ఆ రోజు సుడిగాలిలో ప్రత్యక్షమైన దేవుడు యోబుకు అని చెబుదామని వాక్యం రాసుకున్నాను. సుడిగాలిలో వచ్చిన పక్షంగా యుద్ధం చేసినాడు కదా దేవుడు, నన్ను బ్రతికించినాడు. అయితే ఈరోజు వాక్యం అయిపోయినాక నువ్వు కూడా అడుగు, నీ మహిమ నాకు చూపు ప్రభా, నీ శక్తి నాకు చూపు, నువ్వు తోడుండు, నాకు తోడుండు, నీ మంచితనం అంతా నాకు చూపు అని అడుగు. తప్పకుండా నీతో ఉంటాడు దేవుడు. దేవుడు పక్షపాతి కాడు కదా. ఇంకొక అడుగు ముందుకు తీసుకున్నాను, చెప్పినా కదా త్వరగా ముగించేస్తాను. యెషయా గ్రంథంలో ఆరో అధ్యాయం, యెషయా ప్రవక్త పరలోకం పోయినప్పుడు దేవదూతలు ఏమంటున్నారు? ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. ఎందుకు? దేవుని గుణ లక్షణాలలో ఒక గుణ లక్షణం పరిశుద్ధత. వర్ణించడానికి దేవదూతలకు భాష సరిపోవడం లేదు, యుగాలు సరిపోవడం లేదు. ఇప్పుడు పోయి నువ్వు చూడు, ఇప్పుడు కూడా అట్లనే అంటుంటారు. అది ఒక గుణ లక్షణం. సరే, తల్లిదండ్రులకు ప్రేమ ఉంటే పిల్లల్ని వెనకేసుకొస్తారు కదా, అలాగే తప్పు చేసిన. అయితే దేవుని గుణ గుణ లక్షణాలు అట్లా ఉండవు. ఒక గుణ లక్షణం ఆయన పరిపూర్ణతను వెల్లడి చేస్తుంది. కొన్ని కలిపినా అన్ని కలిపినా దేవుని గుణ లక్షణాలు అన్ని కలిపి మళ్ళీ ఆయన పరిపూర్ణతను వ్యక్తం చేస్తాయి కదా. అయితే దేవదూతలకు ఒక గుణ లక్షణం వర్ణించడానికి భాష సరిపోవడం లేదు, యుగాలు సరిపోవడం లేదు. ఆయన గొప్పతనం గురించి ఇంకా కొన్ని విషయాలు త్వర త్వరగా ధ్యానించాం. అపొస్తలుల కార్యాలు పదిహేడు ఇరవై నాలుగు ఇరవై ఐదు వచ్చిన. సర్వం దేవుడు సృజించినాడు కాబట్టి తనకేదో అవసరమైనట్టు మనుషులను అడగడు. మనుషులు కట్టిన మందిరాలలో ఉండడు. ముఖ్యంగా అందరికీ జీవం ఇచ్చేవాడు, అన్ని ఇచ్చేవాడు కాబట్టి ఏం అడగడు అనే మాట దేవుని వర్ణన. కీర్తనలు నూట ముప్పై తొమ్మిది పదిహేడు నుంచి పద్దెనిమిది వరకు. ఈ చోట నా ఎడల నీకున్న తలంపులు ఇసుక కంటే విస్తారం అనే మాటలు ఏముంది? సముద్రం అడుగులో ఇసుక, ఒడ్డులో ఇసుక, చెరువుగట్టులో ఇసుక, ఎడారిలో చాలా ఇసుక. ఇసుక అంతా ఒక దగ్గర కుప్పేస్తే ఒక్కొక్క ఇసుకనే నువ్వు లెక్క పెట్టగలుగుతావా? వీలు కాదు కదా. నీ గురించి దేవుని కొన్న తలంపులు ఆ ఇసుక కంటే విస్తారం అంట. అంత గొప్ప దేవుడు ఒక్కరిని అంత ప్రేమిస్తున్నాడు. సెనెకా సూడి అనే వ్యక్తి నలభై పగలు నలభై రాత్రులు దేవుడు ఉండనిచ్చినాడు పరలోకంలో.
అక్కడ అందరితో మాట్లాడే అని చెప్పిన మాట, దేవుడు సిద్ధపరిచిన వాటి గురించి చెప్పమంటుంటే, దేవుని ప్రేమ గురించి చెప్పమంటే వాళ్ళు చెప్పినారట. ఒక్కొక్కరు అనుకోవాలి, దేవుని ప్రేమ అంతా నాకే దక్కిందా, అంత ప్రేమిస్తాడు. కాబట్టి ఈ వాక్యం నుంచి అట్లా అర్థమవుతుంది కదా మనకు. అపోస్తుల సారీ కీర్తన నూట ముప్పై తొమ్మిది పద్నాలుగులో నియమించబడిన రోజులలో ఒక్కటి కూడా జరగక ముందే నా ఆయుష్కాలం, నా దినములన్నీ లేఖించబడ్డాయి నీ గ్రంథంలో. గొప్ప దేవుడు కదా మన కాలగతులైన అధీనం. నెబుకద్నెజర్ రాజుకి లోక రాజ్యాలు అప్పచెప్పినాడు, మనుషులను అప్పచెప్పినాడు, పశువులను పక్షులను కూడా అప్పచెప్పినాడట. ఇంకో మనిషి గురించి రాసి ఉండదు అట్లాగా. ఆ మనిషి గర్వించినప్పుడు, గర్వపు మాట పలికినాక కాసేపటికి గడ్డి వచ్చింది నోట్లోకి. సమర్థుడు దేవుడు. యోబుతో దేవుడు మాట్లాడినప్పుడు ఏమన్నాడు? గర్విష్ఠులను నేను పడగొట్టినట్టు నువ్వు పడగొట్టగలుగుతావా? దేవుని పనిలో భాగం లాగా రాయించినాడు కదా దేవుడు. దేవుని వ్యక్తిత్వం అది, గర్విష్ఠులని పడగొడతాడు. ఎంత స్పీడ్గా కదా, గర్వపు మాట నోట ఉన్నప్పుడే గడ్డి నంచుకున్నాడు కదా వెంటనే కదా. మరి బెల్షస్సర్ రాజు ఏమన్నాడు దేవుడు? నీ తండ్రికి ఇచ్చిన అవకాశాలు నీ పేరుతో లెక్క పెట్టినని చెప్పినాడు. నీ తండ్రి జీవితంలో జరిగిందని నీకు తెలుసు, కానీ నాకు భయపడలేదు, నన్ను మహిమపరచలేదు. నువ్వు ఊపిరి నా చేతిలో ఉంది కదా, నేను తూకం వేసిన సరిపోలేదు. ఆ రాత్రి రాజ్యం పోయింది, ఆ రాత్రి ప్రాణం పోయింది. అంత గొప్ప దేవుడు ఆయన. ఇంత విషయంలో ఈ రీతిగా జరుగుతాయి దేవుని న్యాయ విధులు. కీర్తనలు ముప్పై ఒకటి పదిహేను, కాలగతులు నీ ఆధీనం. మత్తయి సువార్త పది ముప్పై, మీ తల వెంట్రుకలు లెక్క పెట్టుకున్నాడట. కీర్తనలు యాభై ఆరు ఎనిమిదిలో నీ కన్నీళ్లు దాచిపెట్టుకున్నాడట. ఎంత ముఖ్యం కదా దేవునికి. మరి దేవుని తెలుసుకున్నాక దేవుని నామం ధరించి దేవుడు చెప్పినట్టు కాకుండా తోచినట్టు బ్రతికితే ఆయన నామం అపవిత్రమవుతుందట. ఇజ్రాయేలీలు అపవిత్రపరిచిన నా నామాన్ని నేను పవిత్రపరుచుకుంటాను, అప్పుడు అన్ని జనులు తెలుసుకుంటారు నేను దేవుడనని అన్నాడు. చూడు, బ్రతుకును బట్టి దేవుని నామానికి అవమానం అయితే ఒప్పుకోడు దేవుడు, ఊరుకోడు. నేను పవిత్రపరుచుకుంటా, మీరు అపవిత్రపరిచిన నా నామం అన్ని జనులు తెలుసుకుంటారు నేను దేవుడనని చెప్పినాడు.
మొదటి కొరింథీ నాలుగు పదహారు నుంచి పద్దెనిమిది వరకు. బయట మనం కృషించిపోతున్న అంతరంగ పురుషుడు బలమొందుకుంటాడు రోజు రోజు అనే మాట. మన హింసల్లో శ్రమల్లో కూడా మన జీవితాన్ని బట్టి దేవుడు మహిమను పొందుతాడు. యోబునంత పరీక్షించుకున్నాడు, దేవుడు మహిమను పొందినాడు కదా. యోబు అడుగుతాడు కదా, మనిషి ఏ పాటివాడు, ప్రతి ఉదయం దర్శిస్తావు, ప్రతి క్షణం పరీక్షిస్తావు ఎందుకు అని అడిగినాడు కదా. ఏం వెతుకుతున్నాడు దేవుడు? అంత పరీక్షించు. దేవుణ్ణి దేవుని కొరకే పూజిస్తున్నామా, ప్రేమిస్తున్నామా అని వెతుకుతున్నాడు దేవుడు. ఇచ్చిందంతా తీసి చూసినాడు కదా, దేవునికి ఎంత ముఖ్యం. సైతాన్ ఏమన్నాడు? నువ్వు అన్ని ఇచ్చినావు కాబట్టి మొక్కుతున్నాడు. అన్ని తీసి చూసినాడు దేవుడు. నిలిచింది యోబు ప్రేమ. దేవునికి ముఖ్యం, దేవుని దేవుని కొరకే పూజించు. మరి ఇంత గొప్ప దేవుడు ఇంత దయ చూపితే మన మీద ఎట్లా మొక్కుదాం? ప్రసంగి పన్నెండు పదమూడు. దేవునికి భయపడదాం, దేవునికి భయపడదాం, దేవునికి లోపడదాం. అది సరైన ప్రతిస్పందన కదా. కొన్ని విషయాలు మీ ముందు నుంచి ముగిస్తాను, ప్రార్థన చేసుకోవాలి. నువ్వు దేవునిలో ఆనందిస్తే తప్ప నువ్వు మహిమపరచలేవు దేవుని. Unless you glory in him, you cannot glorify him. స్పష్టంగా పోయిన శనివారం దేవుని స్వరం విన్నా ఈ మాట. తర్వాత వాక్యం సిద్ధపడ్డ ఆదివారం ఆ విషయం చెప్పిన ఫిలిప్పీ మూడు ఒకటిలో అపోస్తలుడైన పౌలు రాస్తుంది, మీరు ఆనందించండి. కానీ చెరసాలలో ఉండి రాస్తున్నాడు, ఏమంటున్నాడు? ఆనందించుడు. ఫిలిప్పీలు కడిగ దారిద్ర్యంలో ఉన్నారు, మహాశ్రమలో ఉన్నారు. వారికి చెప్తున్నాడు, ప్రభునందు ఆనందించండి. ఏ స్థితిలో అయినా ప్రభునందు ఆనందించడం వీలవుతుందన్నమాట. ఫిలిప్పీ మూడు రెండు నుంచి ఎనిమిది వరకు సున్నతి చేసుకోవాలి, ధర్మశాస్త్రం అంతా పాటించాలని యూదులలో నుంచి దేవుని నమ్మిన వాళ్ళు కష్టపెడుతుంటే వాళ్ళని ఏమంటున్నాడు? కుక్కలు అంటున్నాడు. అయితే ఎందుకు? దేవుణ్ణిలో అతిశయించకుండా వారు చేసే కార్యాలు క్రియలను బట్టి అతిశయిస్తామంటున్నారు కదా. ఎంత నీచంగా వారి గురించి మాట్లాడుతున్నాడు.
అయితే ఇది ఎందుకు అని అంటే లూకా సువార్త పద్దెనిమిది నాలుగు తొమ్మిది నుంచి చూస్తే ఒక పరిసయ్యుడు పోయినాడు మందిరానికి. అట్లా ఒక సుంకరి పోయినాడు. పరిసయ్యుడు ఏమంటున్నాడు, నేను వాళ్ళలాగా వీళ్ళలాగా తప్పు చేయడం లేదు, ఈ సుంకరిలాగా కూడా కాదు, వారానికి రెండు రోజులు ఉపవాసం చేస్తున్నా, నేను దశమ భాగం చెల్లిస్తున్నా. ఏం చేస్తున్నాడు? తన నీతి స్థాపించబూనుకుంటున్నాడు దేవుని ముందు, తన గొప్ప చెబుతున్నాడు కదా. దేవుడు సుంకరి ప్రార్థన విన్నాడట కదా, దేవుని దయ కోరినాడని. మొదటి కొరింథీ రెండు రెండు, నేను సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాను, ఇంకా ఏమి ఇంకో మాట ఎత్తాను అంటున్నాడు కదా, సిలువలో అతిశయిస్తున్నాడు. ఇర్మియా తొమ్మిది ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు, జ్ఞానాన్ని బట్టి శౌర్యాన్ని బట్టి ఐశ్వర్యాన్ని బట్టి అతిశయించొద్దన్నాడు దేవుడు. భూమి మీద కృప చూపుచు నీతి న్యాయాలు జరిగించు దేవుడని నేనే అని తెలుసుకుని పరిశీలనగా తెలుసుకున్నట్టు ఎందు నేను ఆనందిస్తా అన్నాడు కదా. కాబట్టి సొంత అతిశయాలన్నీ తొలగించుకొని దేవుడు మనకు ఆధారం, దేవుని యందు మన అతిశయం, దేవునిలో మన ఆనందం, దేవునిలో తృప్తి చెంది ఉంటే అప్పుడు దేవుని మహిమపరచడానికి వీలవుతుంది. First, when we learn to glory in Christ, we can glorify Him. ద్వితీయోపదేశ కాండం నాలుగు ఏడు ఎనిమిది వచనాలలో మోషే ఏమంటున్నాడు, ఇంత మంచి దేవుడు ఇంకెవరికైనా ఉన్నాడా? గతంలో దేవుళ్ళలో మొదటివాడు అని మొక్కినారు యువరాజుని, రాజుని. అట్లా పెరిగిన వాడు దేవుని తెలుసుకున్నాక ఏమంటున్నాడు, పిలిస్తే పలికేంత దగ్గర ఏ దేవుడైనా ఉన్నాడా? ఇంత మంచి ధర్మశాస్త్రం ఇంకెవరికైనా ఉన్నదా అంటున్నాడు కదా. కాబట్టి దేవుళ్ళో ఆనందించాలి, అతిశయించాలంటే విలువ తెలుసుకోవాలి, లేకుంటే వీలు కాదు కదా. ఆదికాండం మూడు ఆరో అధ్యాయం మూడో వచనంలో అన్నాడు, నా ఆత్మ ఎల్లకాలం పెనుగులాడదు మనుషులతో అన్నాడు కదా. ఎప్పటిలాగే వెంటబడతాడు అనుకో. ప్రార్థన.